ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ఈరోజు వీడియోలో కార్తీక బహుళ అష్టమి కాలభైరవ స్వరూపం గురించి తెలుసుకుందామండి. ఓం నమ శివాయ. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకప్పుడు ఋషులకు త్రిమూర్తులలో బ్రహ్మ ఎవరని సందేహం వచ్చింది. ఆ సందేహంను తీర్చమని వారు త్రిమూర్తులనే అడిగారు. శంకరుడికి సద్యోదాత, అఘోర, తత్పురుష, ఈశాన్య, వామదేవ అను 5 ముఖములు ఉంటాయి. ఈ 5 ముఖములతో ఋషుల వంక చూస్తూ, అదేమిటి బ్రహ్మం ఎవరని అడుగుతారేమిటి, నేనే బ్రహ్మమును అన్నాడు. బ్రహ్మంగారు, నేనే ఈ లోకములన్నిటినీ సృష్టించాను, నేనే నిక్కపు కర్తను, నేనే ఈ సమస్త లోకములను ప్రవర్తింపచేశాను, నేనే వీటిని సంహారం చేస్తాను, నేనెప్పుడూ బతికే ఉంటాను, నాకన్నా బ్రహ్మమెవరు, నేనే బ్రహ్మమును అన్నాడు. పక్కనున్న విష్ణువు, బ్రహ్మ, నా అంతటి వాడిని నేను అంటున్నావు, నీవు పుట్టింది నా నాభి కమలంలోంచి కదా, బ్రహ్మమును నేను అన్నారు. ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది. మనకి శృతి ప్రమాణము కదా, అందుకని వేదములన్నీ పిలుద్దాము అని వేదములను పిలిచారు. ఋగ్వేదము ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సంకల్పం చేస్తే మొట్టమొదట నారాయణుడు జన్మించాడో, ఎవరు చిట్ట చివర ఈ లోకములన్నీ తనలోకి తీసుకుంటున్నాడో అటువంటి ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది. యజుర్వేదమును పిలిచారు. అసురి శక్తులు పోయి ఈశ్వరి శక్తులు రావడానికి జ్ఞానమును మహేశ్వరుడు ఇస్తాడు. జ్ఞానయజ్ఞం నందు ఆరాధింపబడుతున్నవాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని చెప్పింది. తర్వాత సామవేదమును పిలిచి అడిగారు. 3 కన్నులున్న వాడెవడు ఉన్నాడో, ఎవరు ఈ లోకాన్ని అంతటినీ తిప్పుతున్నాడో, ఆ తిప్పుతున్న వాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో, ఏ యోగులకు ఉపాసన చేత జ్ఞానం నందు తెలియబడుతూ తనలో తాను రమిస్తూ ఉన్న శివుడు పరబ్రహ్మము అని చెప్పింది. అధర్వణ వేదము ఏ మహానుభావుణ్ణి భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకొని ఆనందమును తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది. అంటే సృష్టి చేసింది మనం కాదు, నిలబెట్టింది మనము కాదు, వేరొకడున్నాడు, తెలుసుకో అని శాస్త్ర ప్రమాణము. నాలుగు వేదములు అదే చెబుతున్నాయి. ప్రణవాన్ని పిలిచారు. ప్రణవం ఎవడు నిరంతరం శక్తి స్వరూపంతో క్రీడిస్తూ ఉంటాడో, శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదో, శక్తీశ్వరులై వారున్నారో, అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివడకుండా కలిసి ఉంటారో అటువంటి పార్వతీ పరమేశ్వరులు, పార్వతీ వామర్ధ భాగమందు ఉన్న శంకరుడే పరబ్రహ్మము అని చెప్పింది. ప్రణవం చెప్పిన మాటను వాళ్ళు అంగీకరించలేదు. ఈ మాటలు రుచించకపోతే ఇప్పుడు ఈశ్వరుడు దండించవలసి ఉంటుంది. ఈశ్వరుడు అంతటా నిండిన పరబ్రహ్మము జ్యోతిగా మారింది. జ్యోతి సాకారం అయ్యింది. సాకారంను చూసినప్పుడు విష్ణువు ఊరుకున్నాడు. బ్రహ్మ, నీవు ఎవరు? నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్యలోంచి పుట్టిన రుద్రుడవు, నన్ను స్తోత్రం చెయ్యి అన్నాడు. బ్రహ్మలో మార్పు రాలేదు. ఆయన దండింపబడాలి. ఇప్పుడు ఆ జ్యోతి ఘోర రూపమును పొందింది. ఏమి నీ ఆజ్ఞ అని మొదటి రూపమును అడిగాడు. అహంకారంతో మాట్లాడుతున్నాడు. ఐదవ తలను గిల్లెయ్యి అంది. ఈ స్వరూపము ప్రచండ రూపమును పొందింది. దిగంబరై ఐదవ తలను గోటితో గిల్లేసింది. ఆ రూపమే కాలభైరవ స్వరూపం. ఇలా జరిగేసరికి బ్రహ్మ నాలుగు తలకాయలు పట్టుకు వెళ్ళి అమ్మవారి చేతుల క్రింద పెట్టేసి, ఈశ్వర, నేను చేసిన పొరపాటు మన్నించి ఊదరుడవై నన్ను కాపాడు అన్నాడు. శంకరుడు కాలభైరవునితో, నీవు కాలము వలె ప్రకాశించుచున్నావు. కాలం ఎలా వెళ్ళిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక. నీ నడకలో బ్రహ్మ తల తెగిపోయింది. నిన్ను ఇవాళ నుంచి కాలభైరవ అని పిలుస్తారు. నీవు ఎంత గొప్ప వాడవైనా బ్రహ్మ తల తెంపేశావు కాబట్టి నీకు బ్రహ్మహత్య పాతకము అంటుకుంది. ఈ ఐదవ తలకాయ పుర్రెను చేతిలో పట్టుకొని 12 సంవత్సరములు భిక్షాటన చేసి ఆ కపాలంలో తిను. నీ బ్రహ్మహత్య పాతకము పోతుంది. పుట్టేటప్పటికే నీ స్వరూపమును చూసేటప్పటికీ లోకమంతా గజగజలాడిపోయింది. నిన్ను భైరవ శబ్దంతో పిలుస్తారు. ఎవడు ఈశ్వరుని ధిక్కరించి బ్రతుకుతాడో వాడి ప్రాణోత్క్రమణము అవగానే నువ్వే కనబడతావు. దీనిని భైరవ యాతన అంటారు. జీవుడు నిన్ను చూసి అడలిపోతాడు. కానీ ఎవ్వరు నీ గురించి వింటారో, శివాలయమునకు వచ్చినప్పుడు ఎవరు కాలభైరవుడి యందు శిరస్సు వంచి నమస్కరిస్తారో వాళ్ళ పాపమును నీవు తీసేయి. అలా తీసేసే శక్తిని నేను నీకు ఇచ్చాను. నిన్ను అమర్దకుడు అని పిలుస్తారు. ఓం కాలభైరవాయ నమో నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. Thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.